Hyderabad Jubilee Hills లో హిట్ అండ్ రన్ కేసులో పోలీసుల దర్యాప్తు ముమ్మరమైంది. ప్రమాదానికి సంబంధించిన కారును గుర్తించారు. నిందితుడు కూకట్పల్లికి చెందిన ద్వారపూడి నాగగా గుర్తించారు. అతడిని అరెస్ట్ చేశారు. నిందితుడు బైక్ ను వెనుక నుండి ఢీకొట్టి వెళ్లిపోగా బౌన్సర్ తారక్ రామ్ అక్కడికక్కడే చనిపోయాడు. దీంతో మృతుడి కుటుంబ సభ్యులు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ ముందు న్యాయం చేయాలని ఆందోళన చేశారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి కిరణ్ సిద్ధంగా ఉన్నారు. కిరణ్, ఇప్పటికే నిందితుడిని కూడా అదుపులో తీసుకున్నారు. అసలు ఈ ప్రమాదం ఎలా జరిగింది? అలాగే కుటుంబ సభ్యులు కూడా రోధిస్తున్నారు. వాళ్ళు పోలీసుల స్టేషన్ ముందే బైఠాయించారు. ప్రస్తుతం సిచ్యుయేషన్ ఏంటి?
కృప, జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో పెద్దమ్మ గుడి ఆ టెంపుల్ వద్ద ఈ రోజు తెల్లవారుజామున కూడా రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదానికి సంబంధించిన నిందితుడిని ద్వారంపూడి నాగును ఈ రోజు సాయంత్రం పోలీసులు కూడా కూకట్పల్లిలో అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. టీఆర్ నెంబర్ కలిగిన వెర్నా కారుకు అతివేగంగా ఎదురుగా ముందు ముందు వెళ్తున్న ఒక ద్విచక్ర వాహనాన్ని బలంగా వెనక నుంచి ఢీకొట్టడంతో ఆ వాహనాన్ని నడుపుతున్న తారక రాము అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. ఘటనకు సంబంధించి కూడా పోలీసులు కేసు నమోదు చేసి సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఆ కారును కూడా కనుగొనడం జరిగింది. ఘటనకు సంబంధించి ఆ తెల్లవారుజామున ప్రమాదం జరిగితే పోలీసులు కారుని పాటు నిందితుడిని గుర్తించలేదంటూ కూడా ఆ తారక రామ్ బంధువులు ఆ ఈరోజు సాయంత్రం ఆ సమయంలో జూబ్లీహిల్స్ స్టేషన్ ముందు మృతదేహంతో బైఠాయించి ఆందోళన చేయడం జరిగింది. ఎట్టకేలకు ఆ పోలీసులు కూడా మాదాపూర్ నుంచి పంజాగుట్ట వరకు ఉన్న ఆ సీసీటీవీ కెమెరాల ఆధారంగా కూడా ఆ హిట్ అండ్ రన్ కేసుకు సంబంధించి ఆ కారును కూడా గుర్తించింది. టీఆర్ నెంబర్ కలిగిన వెర్నా కారుని ఆ ద్వారపూడి నాగ్ అనే వ్యక్తి ఆ నిర్లక్ష్యంగా వేగంగా ఈ నడపడం వల్లనే ఈ ప్రమాదం జరిగినట్టుగా ప్రస్తుతానికైతే ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు.
ఓకే
ఈ ఘటనకు సంబంధించి కేసు నమోదు చేసి పోలీసులు ముమ్మర దర్యాప్తు కూడా చేస్తున్నారు. కృప.
రైట్ కిరణ్.